హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో అయితే శ్రీముఖి స్వయంవరం జరగబోతుంది. ఇక అన్ని థీమ్స్ అయిపోయి ఇప్పుడు శ్రీముఖి మీదే ఒక థీమ్ అయితే పెట్టేశారు. ఇక శ్రీముఖి స్వయంవరం అంటే ఇక రాకుమారులు కంపల్సరీ రావాల్సిందే కదా. అటొక రాజ్యం, ఇటొక రాజ్యం, హరి రాజ్యం ఒకటి, అవినాష్ రాజ్యం అయితే ఇంకొకటి. సో వీళ్ళిద్దరి రాజ్యాలకి ఇక ఎవరెవరు రాజులు వస్తున్నారు, వచ్చి ఏం చేస్తారు, ఎలా అయితే శ్రీముఖిని మెప్పిస్తారు, అలాగే అలరిస్తారో చూడాల్సి ఉంది. ఇక వీళ్ళందరినీ పక్కన పెట్టేస్తే ముఖ్యంగా ఒక రాజు అయితే శ్రీముఖి కోసమే వస్తున్నాడు. అదేనండి బాలు. బాలు అయితే బాలు విష్ణు ఇద్దరు ఒకరే. అసలు పేరు విష్ణు, సీరియల్లో పేరు బాలు. సో బాలు మాత్రం వచ్చేది శ్రీముఖి కోసం మాత్రమే అన్నట్టుగా ఉంది. శ్రీముఖి కూడా బాలు కోసమే అన్నట్టుంది. ఎందుకంటే వీళ్ళిద్దరి కాంబినేషన్ చాలా బాగా అనిపిస్తుంది. అలాగే శ్రీముఖి కూడా కొంచెం ఇంట్రెస్టింగ్గా తనతో మాట్లాడుతుంటే మిగతా వాళ్ళంతా జలస్ ఫీల్ అవుతూ ఉంటారు ఇక షోలో. ఇక వీళ్ళందరూ అయితే స్వయంవరంలో ఏమేం చేస్తారనేది చూడాల్సి ఉంది. ఒక్కొక్కరు ఒక్కొక్క పెద్ద పెద్ద కత్తులు తీసుకొని అయితే వచ్చేస్తారు. ఎందుకంటే రాజులు కదా, సో పెద్ద పెద్ద కత్తులు తీసుకొని వచ్చేస్తారు. ఇక ఎవరెవరు వచ్చారో ఇప్పుడైతే చూసేద్దాం. పృథ్వీ వచ్చాడు, అలాగే శ్రీధర్ వస్తున్నాడు, నెక్స్ట్ వచ్చేసరికి ఇక అఖిల్ కూడా వస్తున్నాడు, నెక్స్ట్ వచ్చేసి చైతు వస్తున్నాడు. ఇక కొంతమంది రాకుమారులు అయితే వచ్చేస్తున్నారు. వీళ్ళందరితో పాటు బాలు కూడా వచ్చేస్తున్నారు. అందరూ కత్తులు తీసుకుని వస్తే బాలు మాత్రం ఫ్లవర్తో అయితే వచ్చేస్తాడు. ఇక కత్తులు చూసిన మహారాణి వీళ్ళందరూ కాదు కానీ ఈ ఫ్లవర్ తెచ్చిన ఈ అబ్బాయి, ఈ రాజు మాత్రం నాకు చాలా బాగా నచ్చాడు అని చెప్పేసి ఆ అబ్బాయి కాళ్ళకు దండం పెట్టుకొని మరి ఆ అబ్బాయిని ఇష్టపడుతుంది. ఆ అబ్బాయే బాలు అండి. ఇక బాలుతో అయితే ఇక చూసుకోండి, ఈ రాజు నాకు చాలా బాగా నచ్చాడు అని చెప్పేసి చక్కగా మాటలైతే కలిపేసింది. ఇంకా మిగిలిన రాజులందరూ ఇంకెందుకు మనం వెళ్ళిపోదాం, మన కత్తుల్ని మన దగ్గరే పెట్టేసుకొని మనమైతే వెళ్ళిపోదాం, ఇక ఈ రాణికి ఆల్రెడీ రాజు దొరికాడు కదా అన్నట్టుగా అందరూ ఆట పట్టిస్తున్నారు శ్రీముఖిని. ఇక వీళ్ళందరూ ఇలా ఉంటే అందరూ పెద్ద పెద్ద కత్తులు తీసుకుని వస్తే చైతన్య మాత్రము చిన్న కత్తినైతే తీసుకొస్తాడు. ఏంటి మీరు చిన్న కత్తి తీసుకొచ్చారు, అందరూ ఇంతంత పెద్ద కత్తులు తీసుకొస్తే నాకు ఈ చిన్న కత్తి చాలు అన్నట్టుగా అయితే చైతు అయితే ఆట పట్టిస్తూ ఉంటాడు శ్రీముఖిని. ఇక మన అవినాష్ అండ్ హరి అయితే వీళ్ళిద్దరికీ ఇదే సందు అన్నట్టుగా శ్రీముఖిని పొగడ్డమే ఒక పెద్ద టాస్క్ లాగా పెట్టుకున్నారు. సో ఇక రాణి గురించి వీళ్ళు మాట్లాడే మాటలు చాలా అయితే చాలా ఫన్గా అనిపిస్తాయి. ఇక పృథ్వీని చూడగానే ఇక మన రోహిణి, ప్రిన్సీ ఇద్దరు కూడా బుగ్గలు పట్టుకొని బుగ్గలు అవన్నీ ఇట్లా పట్టుకుంటూ ఉంటే, ఏంటమ్మా ఇంత లేకిగా చేస్తున్నారు మీరిద్దరు రాణులు. ఇక మేము రాణులమైనా కానీ లేకిగా కాదు, మాకు లేక ఇట్లాగా ప్రవర్తిస్తున్నాము అన్నట్టుగా రోహిణి అయితే చెప్తూ ఉంటుంది. ఇక దాంతో అందరూ నవ్వుతూ ఉంటారు. సో ఈ కామెడీ అయితే నాన్ స్టాప్ అనే చెప్పాలి. అందరూ ఒకే చోట చేరారు కాబట్టి ఇక స్వయంవరంలో ఇక అన్ని నవ్వులే, అన్ని ఆటలే పాటలే. సో ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.